నేడు తెలంగాణ భాషా దినోత్సవం సందర్భంగా మరి మన స్వాతంత్ర సమర యోధుడు నిజాం ప్రభులతో పోరాడి మన స్వాతంత్రానికి అంటే అందులో సమరంలో భాగంగా ఉద్యమం చేసిన నాయకుడు కాబట్టి అతనికి ప్రజాకవి అని పేరున్నది. అప్పుడే తెలంగాణలో పేరుగాంచిన ప్రసిద్ధిగాంచిన కవి కాబట్టి అతని జన్మదినం సందర్భంగా ఈ యొక్క తెలుగు భాష దినోత్సవాన్ని ఏర్పరచుకోవడం జరిగింది. అంతేకాకుండా 1992లో ఇతన్ని padma vibhushan అనే అవార్డుతో సత్కరించడం జరిగింది. మరి నాటి నుండి మన తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అతని జన్మదినాన్ని తెలంగాణ భాషా దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతుంది.
సౌండ్.
మాకు సహకరించిన మా గ్రామ ప్రజలందరికీ కూడా హృదయపూర్వక తెలంగాణ భాషా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా వారు చూపినటువంటి బాటలో నడుస్తామని, వారి ఆశయ సాధనకు సిద్ధిస్తామని కోరుకుంటూ మీ అందరికీ మరోసారి హృదయపూర్వక తెలంగాణ భాషా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై తెలంగాణ. జై తెలంగాణ.